ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి రాత్రి వేళ సమయంలో మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. చూసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మీరు షేర్ చేయడం ద్వారాగా ఇంకొంతమంది సాయి భక్తులకి మన ఛానల్ అన్నది మన సాయి సందేశాలన్నీ కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మన బాబా చెప్పినట్టుగా నేను ప్రతి గురువారం కూడా సాయి అన్నదానం చేస్తున్నానండి. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు సహాయం చేస్తున్నారు. మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు సహాయం చేయాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, మనమైతే వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఈ రోజు వచ్చేసి రాత్రి వేళ సమయంలో మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటంటే, తల్లి బాధపడకు, నువ్వు లేవలేని పరిస్థితుల్లో ఉన్నావు కదా, ఇదిగో నా చెయ్యి అందిస్తున్నాను, నా చెయ్యి పట్టుకొని నడువు తల్లి. నిన్ను చిన్నప్పటి నుంచి ఈ వేలుతో నిన్ను నడిపించాను, నిన్ను ఎప్పుడు కూడా నేను నీ వెంట ఉండి నేను నడిపిస్తాను తల్లి. నీకు ఎప్పుడు కష్టం వచ్చినా సాయి అని పిలువు, ప్రతి క్షణం కూడా నేను నీతోనే ఉంటాను. నువ్వు నన్ను పిలిచిన వెంటనే నా సందేశం ద్వారాగా నా సందేశం నీకు నేను పంపిస్తాను. జరిగిన సంఘటనలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ బాధపడుతూ నీలో నువ్వు కుమిలిపోకమ్మా. నీ మనసు కుదుట పడాలి అంటే ఇప్పుడు నేను ఒక కథ చెప్తాను. ఈ కథ నువ్వు శ్రద్ధగా విన్నావు అంటే నీ మనసులో ఉన్న బాధ కాస్త తొలగిపోతుంది బిడ్డ. నువ్వు ఆ కథ విన్న తర్వాత నువ్వు ప్రశాంతంగా పడుకుంటావు. ఫ్రెండ్స్, ఈ రాత్రి వేళ సమయంలో మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. అది ఒక కథ రూపంలో మనమైతే విందాం ఫ్రెండ్స్. నిజం జీవితంలో జరిగిన ఇది ఒక సంఘటన అండి. ఒక చిన్న పల్లెటూరు అండి. ఆ పల్లెటూరులో ఒక చిన్న కుటుంబం ఉంది. ఆ కుటుంబం అంటే అమ్మ, నాన్న, అన్నయ్య, చెల్లి. వాళ్ళు ఉన్నంతలోనే వాళ్ళు చాలా సంతోషంగా ఉండేవారు. అలాగే వాళ్ళకు ఉన్నంతలోనే కూడా లేని వారికి అన్నదానం చేస్తూ, ఎవరైనా కష్టాల్లో ఉన్నాము అంటే అంటే ఏదైనా హాస్పిటల్ ఖర్చులు, ఇలా తినడానికి లేదు అని చెప్పినా, ఏదైనా ఇబ్బందులు ఉన్నాయని ఎవరు ఏదైనా చెప్పినా సరే వీళ్ళకి తోచినంత వరకు సహాయం చేస్తూ ఉండేవారండి. అలాగే తనకున్నంతలోనే ఇలా సంతోషంగా ఉండేవారు. అనుకోకుండా వాళ్ళ అబ్బాయి ఒక అమ్మాయిని ఇష్టపడడం జరిగింది. ఇద్దరూ కూడా ఇష్టపడ్డారు. ఆ విషయం అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పింది. అమ్మాయి చెప్పగానే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు. ఆ అది చెప్పిన తర్వాత అది ఎంతో ఆనందపడుతూ అమ్మాయి అబ్బాయి దగ్గరకు వచ్చి ఈ విధంగా చెప్పింది. నేను మా ఇంట్లో అయితే చెప్పాను, మా ఇంట్లో వాళ్ళందరూ ఒప్పుకున్నారు, నువ్వు కూడా మీ ఇంట్లో చెప్పు అని అన్నారు. అంటే ఆ అబ్బాయి లేదు లేదు నాకు ఇంకొంత టైం కావాలి, అప్పటి వరకు నేనేం చెప్పను అని అంటాడు. అమ్మాయికి వెంటనే చాలా బాధ కలుగుతుంది. ఎందుకు ఇలా చేస్తున్నావు, నువ్వే కదా ఫస్ట్ నన్ను ఇష్టపడ్డావు, కానీ పెళ్ళి అనగానే ఎందుకు ఇలా అయిపోతున్నావు నువ్వు అని అడుగుతుంది. అబ్బాయికి అలా అనగానే చాలా కోపం వచ్చింది. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత రోజు వచ్చాడు మళ్ళీ. అమ్మాయి మళ్ళీ అడిగింది, ఎందుకు ఇలా అడుగుతున్నానని ఏమనుకోవద్దు, పెళ్ళి అంటప్పటికీ నీకెందుకు ఇంత కోపం వస్తుంది అని అంటాడు. అంటుంది అమ్మాయి సారీ. అప్పుడు అబ్బాయి అంటాడు, అవును పెళ్ళి అంటేనే నాకు చాలా ఇష్టం, కానీ అది నీతో మాత్రం కాదు. నేను ఒక పెద్ద కుటుంబంలో ఉన్న అమ్మాయిని చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే మేము ఒక సాధారణ కుటుంబం, మా దగ్గర ఎటువంటి ఆస్తి లేదు, ఎటువంటి డబ్బు లేదు. కాబట్టి నేను ఒక పెద్ద కుటుంబంలో ఉన్న అమ్మాయిని చేసుకుంటే నాకు బోల్డంత ఆస్తి కలిసి వస్తుంది. అందుకే నేను అటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని అంటాడు. వెంటనే అమ్మాయికి చాలా బాధ, తట్టుకోలేనంత బాధ వచ్చేస్తుంది. ఈ అబ్బాయి ఇలా మాట్లాడుతూ ఉంటే తట్టుకోలేనంత బాధ వచ్చేస్తుంటే అప్పుడు వెంటనే అమ్మాయి కోపంలో అడిగింది, మరి అలాంటప్పుడు నువ్వు నన్ను ఎందుకు ఇష్టపడ్డావు? అప్పుడే నీకు నా దగ్గర ధనం అనేది లేదని నీకు తెలుసు కదా, నాకు ఆస్తి అనేది లేదని కూడా నీకు తెలుసు కదా, మరి ఎందుకు నేనంటే ఇష్టమని నా వెనకాతల తిరిగావు అని అంటాడు. నేను పెళ్లి చేసుకుందామని తిరగలేదు, కొంతకాలం అలాగా మామూలుగా ఉందామని చెప్పి తిరిగానని డైరెక్ట్గా ఉన్నది ఉన్నట్టుగా అంటాడు. వెంటనే అమ్మాయికి చాలా కోపం వచ్చేసి అక్కడే కూర్చొని ఎంతలా ఏడ్చిందంటే ఇంకా తట్టుకోలేనంత ఏడుపు అయితే ఏడ్చేసింది. కానీ అబ్బాయి అయితే ఏడితే వేడు, ఇంకా నువ్వు నన్ను కలవడానికి వీల్లేదు, నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన ఒక కొన్ని రోజులకి అబ్బాయి అనారోగ్యం అనేది వస్తూ ఉంటుంది. అబ్బాయికి అనారోగ్యం వస్తుంది. అప్పుడు మంచం మీద ఒక రెండు మూడు నెలలుగా ఉంటాడు. ఇది చూసిన తన కుటుంబం అంటే అబ్బాయి అమ్మ, నాన్న, చెల్లి వీళ్ళు ముగ్గురు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఏంటి, ఎందుకు మొన్నటి దాకా బాగానే ఉండేవాడు, సడన్గా ఎందుకు ఎలా అయిపోయింది వీడికి, అసలు ఏం జరిగింది అని అనుకుంటారు. ఎందుకంటే అబ్బాయిని ఎన్నో హాస్పిటల్లో చూపించారు, కానీ ఏ హాస్పిటల్లో ఎన్ని విధాలుగా మందులు వాడినా సరే ఎక్కడ కూడా ఆ మందులు అనేది పని చేయలేదు. అప్పుడు ఒక ఒక స్వామీజీ ఎవరో వచ్చారు అంటే అక్కడికి వెళ్తే తన అబ్బాయికి ఏం జరిగింది, ఎందుకు ఇలా జరుగుతుందో తెలుస్తుంది కదా అని ఎంతో ఆశపడి ఆ స్వామీజీ దగ్గరికి వాళ్ళ నాన్నగారు వెళ్ళడం జరిగింది. వెళ్ళగానే ఆ స్వామీజీ వెంటనే ఒక మాట చెప్పాడంట, నీ కొడుకు ఒక పాపం చేశాడు, అది ఆ పాపం కర్మ కింద వెంటాడుతూ ఉంది, అది ఉన్నంతకాలం కూడా నీ కొడుకు మంచం మీదే ఉంటాడు, నీ తప్పు, నీ కొడుకు ఒక పెద్ద తప్పు చేశాడు, అది చాలా పెద్ద పాపం కూడా నది. ఒక అమ్మాయి ఏడుపు వల్ల అబ్బాయి అలా తయారైపోయాడు. దాని గురించి ఎవరు ఏమి చేయలేరు. నువ్వు ఎన్ని హాస్పిటల్లో తిప్పినా సరే, నువ్వు ఎన్ని పూజలు చేసినా సరే, ఎన్ని హోమాలు చేసినా సరే నువ్వు ఆ పాపనైతే నువ్వు తొలగించలేవు అని చెప్తాడు. వెంటనే అది తట్టుకోలేక తన ఇంటికి వెళ్ళి తన కొడుకుని నిలదీసి అడిగాడు, అసలు ఏం జరిగిందిరా, నువ్వు ఏం చేశావు, అమ్మాయి ఏంటి అని అడుగుతాడు. వెంటనే ఆ అబ్బాయి అంటాడు, ఇలా నేను అప్పుడు ఒక అమ్మాయి వెంట ఇలా తిరిగాను, ఇలా ఇలాగ అమ్మాయి నన్ను ఇష్టపడింది, వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పింది, నేను ఇలా పెళ్లి చేసుకుందామని అని అడిగింది, కానీ నేను ఒప్పుకోలేదు. అప్పుడు నాకు నచ్చిన విధంగా నాకున్నంత విధంగా నేను కొంత చిరాగ్గా అంటే కొంచెం చెడుగా మాట్లాడాను, పొగరుగా మాట్లాడాను నాన్న అని చెప్పి అంటాడు. ఎంత పాపం చేసావురా, ఎంత పొరపాటు చేసావు, ఏం ఏం తప్పు చేసినా సరే దానికి ఫలితం ఉంటుంది, కానీ ఒక ఆడపిల్లని బాధ పెడితే మాత్రం అది జీవితం అంతా కూడా బాధ పెడుతూనే ఉంటుంది. ఎందుకు ఇంత పెద్ద తప్పు చేశావు అంటారు. దానికి కారణం నాదే, నాకు డబ్బు లేదు అన్న బాధ కొలది నాకు ఎక్కువగా డబ్బున్న అమ్మాయి రావాలని ఆశ కొలది నేను ఆ రోజు అమ్మాయి ఇష్టపడుతున్న సంగతి కూడా మర్చిపోయి నేను అమ్మాయిని ఇష్టం వచ్చేట్టుగా మాట్లాడి మాట్లాడాను, నన్ను క్షమించండి నాన్న అని అంటాడు. అప్పుడు వాళ్ళ నాన్న అంటాడు, క్షమించాల్సింది నేను కాదురా అమ్మాయి, అమ్మాయి క్షమిస్తేనే నీ పాపం తొలగిపోతుంది, నీకు అదొక్కటే పరిష్కారం, అంతకుమించి ఏమీ లేదు అని అంటాడు. అమ్మాయి ఎక్కడుంటుంది ఏంటి చెప్పు అంటే పలానా ప్లేసు అని చెప్తాడు. వెంటనే తన కుటుంబం అంటే అమ్మ, నాన్న, చెల్లి వీళ్ళ ముగ్గురు కూడా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అమ్మ, ఇలా మా అబ్బాయి పరిస్థితి ఏమీ బాగాలేదు, ఇలా మా అబ్బాయి మీ నువ్వు ఇష్టపడ్డావంట కదా తల్లి, మీ ఇంట్లో వాళ్ళకు కూడా నువ్వు చెప్పావంట కదమ్మా, పెళ్లి చేసుకుందాము అని అడిగితే మా అబ్బాయి చాలా తప్పుగా మాట్లాడాడంట కదా, మా అబ్బాయి తరపున మమ్మల్ని మేము క్షమాపణ అడుగుతున్నామమ్మా, మమ్మల్ని క్షమించమ్మా అని చెప్పి అంటాడు. అప్పుడు ఆ అమ్మాయి వెంటనే అప్పుడు అమ్మాయి, అయ్యో మీరు పెద్దవారండి, మీరు మమ్మల్ని క్షమాపణ అడగడం ఏంటి, మీ మంచి మనసుతో మమ్మల్ని దీవించాలి కానీ అని అంటుంది. ఈ అమ్మాయి మాటలు విన్న ఆ అతనైతే ఎంతో ఆనందపడతాడు. ఇంత మంచి అమ్మాయిని ఇంత విధంగా బాధ పెట్టాడా, అందుకే వాడు అంతలా బాధపడుతున్నాడు అని అనుకుంటాడు మనసులో. అనుకొని, అమ్మ ఇలా మీ అమ్మ మీ నాన్నని ఒకసారి పిలు, మనం పెళ్ళి గురించి మాట్లాడుకుందాము అని, మా అబ్బాయికి కొంచెం కోలుకున్నాకైతే ఖచ్చితంగా మీ ఇద్దరికి మేము స్వయంగా పెళ్లి చేస్తాము అని అంటాడు. వెంటనే అమ్మాయి అంటుంది, లేదండి ఇప్పుడు నేను పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన అయితే నాకు లేదు, మా అమ్మ మా నాన్న అయితే ఇంట్లో లేరండి అని అంటారు. అప్పుడు ఇంకొక బయటున్న ఆమె ఇలా వచ్చి అంటుంది, ఎందుకే అబద్ధం చెప్తున్నావు, వీళ్ళు చేసిన పనికి మీ అమ్మ మీ నాన్న చనిపోయాడని చెప్పు అని అంటుంది. వెంటనే అతను ఎంతో ఆశ్చర్యపోతాడు. అయ్యో ఏమయ్యిందమ్మా, అసలు ఏం జరిగింది అని అంటాడు. ఏమీ లేదండి, ఇలా మీ అబ్బాయి నన్ను ఇలా తప్పుగా మాట్లాడాడు కదా, అలా మాట్లాడినప్పుడు నేను అదంతా తట్టుకోలేకపోయాను. ఇంటికి వచ్చి చాలా బాధపడుతూ ఉన్నాను. కొంతకాలం సరైన తిండి లేక, కంటి నిండా నిద్ర లేక నేను బాధపడుతూ ఉన్నాను. ఇదంతా చూసిన మా తల్లిదండ్రులకి అనారోగ్యం వచ్చింది. నన్ను చూడలేక వాళ్ళు మా నాన్నగారు పండుగ చనిపోయారు, మా నాన్నగారు చనిపోయారు, నేను ఇలా అయిపోయానని బెంగ పెట్టుకొని మా అమ్మగారు కూడా ఇలా చనిపోయారండి, నన్ను ఇలా ఒంటరి దాన్ని చేసేశారు అని బాధపడుతూ ఉంటుంది. అయ్యో ఎంత పని జరిగిందమ్మా, నా కొడుకు చేసిన పనికి రెండు జీవితాలు బలైపోయాయి, నీ జీవితం ఏమో ఇలా అయిపోయింది తల్లి, మమ్మల్ని క్షమించండి, వాడిని కన్న పాపానికి నాకు ఏ శిక్ష వేసినా సరే తప్పు లేదు తల్లి, నువ్వు నన్ను ఏ విధంగా శిక్ష వేసినా నాకు పర్వాలేదమ్మా అని అతనిలో అతను ఎంతగానో కుమిలిపోతున్నాడంటండి ఇదంతా జరిగిన తర్వాత. పాపం అప్పుడు అమ్మాయి అంటుంది, అయ్యో అదేమీ లేదండి, జరిగిన దానికి ఎవరు ఏం చేయగలరు, సరే మీ అబ్బాయికి బాగోలేదంటున్నారు కదా, దానికి నాకు చాలా బాధగా అనిపిస్తుంది, కానీ నేను అబ్బాయిని పెళ్లి చేసుకోను అని అంటుంది. ఇది విన్న తర్వాత వెంటనే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అలా కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళీ వచ్చి పెళ్లి గురించి అడుగుతాడు. అప్పుడు కూడా అమ్మాయి వద్దు అని, నాకు ఇష్టం లేదు అంకుల్ అని అంటుంది. అప్పుడు వాళ్ళ నాన్నగారు అయితే అమ్మాయిని ఏదో ఒక మంచి విధంగా మంచి మాటలు చెప్పి అబ్బాయిని అమ్మాయిని అయితే పెళ్ళికి ఒప్పిస్తాడు. సరే అని అంటుంది. ఆ తర్వాత ఒక మంచి ముహూర్తం అనేది చూసి వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తాడు. పెళ్లి చేసిన తర్వాత కొంతకాలం బాగానే ఉన్నారు. మళ్ళీ ఇంకొంతకాలంలోనే ఏం జరిగిందంటే అది అస్సలైన నిజంకరమైన ఒక భయంకరమైన సంఘటన అండి అది. అదే అండి, పెళ్ళయిన తర్వాత ఒక కొన్ని రోజులు పోయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్ అని ఒక అమ్మాయి వచ్చింది. అమ్మాయి అంటే చాలా డబ్బున్న అమ్మాయి. అమ్మాయి పరిచయం అయ్యింది. పరిచయం అయిన తర్వాత ఇప్పుడు ఇష్టపడుతున్న అదే ఇప్పుడు పెళ్లి చేసుకున్న ఈ అమ్మాయినైతే కొంచెం దూరంగా ఉంచి తన ఫ్రెండ్తోని ఎక్కువగా దగ్గరగా ఉండడానికి ట్రై ప్రయత్నించేవాడు. ఎందుకంటే అమ్మాయి దగ్గర ఎక్కువ డబ్బు ఉంది కాబట్టి అమ్మాయినైనా ఎలాగైనా సరే పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. అది తెలిసిన ఈ అమ్మాయి చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే వెళ్ళి వాళ్ళ మామయ్య గారికి చెప్తుంది, ఇలా ఇలా జరుగుతుంది మామయ్య, నేను మీకు ముందే చెప్పాను, ఇతనంటే నాకు నమ్మకం లేదు, ఇలాంటి వాడని నాకు తెలుసు, అని ఎందుకు నా గొంతు కోసావు మామయ్య అని అమ్మాయి ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన వాళ్ళ మామయ్య గుండె తరుక్కుపోయింది. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నాడు. తెలిసి తెలిసి ఇలాంటి వాడికి ఇచ్చి ఇంత మంచి అమ్మాయిని ఇచ్చి అమ్మాయి గొంతు కోసానా నేను, మరి మాడు మారిపోయాడేమో అని ఎంతో ఆశపడ్డాను నేను, మారిపోయాడు కదా అని ఈ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశాను, కానీ ఇప్పుడు ఇలా చేస్తున్నాడు ఎందుకు అని చెప్పి ఎంతో ఆవేశంగా తన అబ్బాయి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అడుగుతాడు. వెంటనే అడిగిన తర్వాత ఇంకా త ఏం ఏంటని అడుగుతాడు అంటే, అసలు నువ్వేం చేస్తున్నావో నీకు తెలుస్తుందా? నువ్వు ఆ అమ్మ మీ ఆవిడ్ని ఫస్ట్ ఏడిపించావు, బాధ పెట్టావు, దానికి ఫలితం కొన్ని రోజులు మంచం మీద బాధపడ్డావు. దాన్ని సరిదిద్దుకోవడానికి మీ ఇద్దరికి నేను పెళ్లి చేశాను. దాని తర్వాత నువ్వు కుదుట పడ్డావు, అంతా కోలుకున్నావు. మళ్ళీ నువ్వు ఎందుకు ఎంత పొరపాటు చేస్తున్నావు అని అడుగుతాడు. అని ఇంకా దానికి తన కొడుకు సమాధానం చెప్పకముందే ఇలా అడిగి రెండు లంపలు వాయించేస్తాడు కోపంతో. అప్పుడు వాళ్ళ అబ్బాయికి ఇంకా కోపం వస్తుంది. ఏంటి చేసుకుంటున్నావు, నేనేమైనా చిన్నపిల్లవాడిని అనుకుంటున్నావా? అన్నీ మీ ఇష్టాలన్నీ చేయడానికి నాకు అంటే ఇష్టాలన్నీ ఉంటాయి కదా, నా ఇష్టం వచ్చినట్టుగా నేను చేసుకుంటాను, అడగడానికి మీరెవరు అని ఈ విధంగా మాట్లాడుతూ ఉంటాడు. అది చూసిన తట్టుకోలేకపోయాడు వాళ్ళ నాన్నగారు. వెంటనే ఇంటికి వచ్చేసాడు. ఏం చెయ్యాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నాడు. దేవుడా, ఇదంతా చూస్తూ నేను బతకలేను, నన్ను తీసుకెళ్ళిపో అని ఈ విధంగా బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడుతున్న అతనికి కొంతకాలం పోయిన తర్వాత అనారోగ్యంతో ఆయన కూడా చనిపోవడం జరిగింది. అది చూసిన అమ్మాయి ఇంకా తట్టుకోలేకపోయింది. తనకున్న ఒక బలం కూడా పోయింది, మా అత్తయ్య గారు అంటే ఆమె సపోర్ట్ కూడా నాకు లేదు అని బాధపడుతూ ఉంటుంది. అంటే వాళ్ళ అమ్మగారు ఎక్కువగా వాళ్ళ అబ్బాయికే ఎక్కువగా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. అమ్మాయికి వాళ్ళ అత్తగారు సపోర్ట్ ఏమాత్రం కూడా ఎప్పుడూ ఉండేది కాదు. ఎప్పుడు కూడా వాళ్ళ మామయ్య గారు సపోర్ట్ చేస్తూ ఉండేవారు. ఇప్పుడు వాళ్ళ మామయ్య గారు సపోర్టు ఆధారం కూడా ఏమీ లేక అమ్మాయి ఒంటరిదైపోయి చాలా బాధపడుతూ ఉంది. ఎవరు కూడా తనని పట్టించుకోవడానికి ఎవరూ లేరు అని తనలో తను ఎంతలాగా నలిగిపోతూ కుమిలిపోతూ తనలో ఒక నల్ నాలుగు గోడల మధ్యలో కూర్చొని గట్టిగా అరుస్తూ కోపం బాధ అనేది ఎక్కువగా చూపిస్తూ ఉండేది. ఎవరి మీద చూపించాలో తెలియక తనలో తానే హింసించుకునేది. ఇదంతా చూస్తూ ఉంటే ఒక పక్కనున్న ఒక ఆమె వచ్చి ఈ విధంగా చెప్పింది, అమ్మ నేను ఏ ఒక్క మాట చెప్తున్నాను, నా మీద నీకు నమ్మకం ఉంటే గురువారం నాడున బాబా దగ్గరికి వెళ్ళి ఈ విధంగా మొక్కుకో. నువ్వు అలా మొక్కుకున్నావు అంటే తప్పకుండా నీకు అంత మంచి జరుగుతుంది అని అంటుంది. వెంటనే అమ్మాయి అంటుంది, బాబా బాబా అంటే నేను ఎక్కడెక్కడో పేర్లు విన్నాను కానీ బాబా గురించి అంటే నాకేమీ తెలియదు. ఆయనకి ఏ విధంగా పూజ చేయాలో, ఆయనకి ఏ విధంగా నైవేద్యం పెట్టాలో, ఆయన్ని ఏ విధంగా ఆరాధించాలో నాకు తెలియదు పెద్దమ్మ అని చెప్పి అంటుంది. అప్పుడు ఆమె అంటుంది, లేదమ్మా, ఆయన్ని మనస్ఫూర్తిగా ఆయన ఉన్నాడు అని నమ్మితే చాలు, ఆయన చెప్పిన మంచి మార్గంలో నడుస్తే చాలు, నువ్వు పిలకపోయినా సరే ఆయనే నీ దగ్గరికి వస్తాడు. నీకు ఏది కావాలో అది నువ్వు అడగకపోయినా అది ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఆయనకి ప్రత్యేకతంగా పూజలంటూ నైవేద్యాలంటూ ఏమీ ఉండవమ్మా అని అంటుంది. సరే పెద్దమ్మ, నువ్వు చెప్పినట్టుగానే నేను చేస్తాను అంటుంది. అలా తర్వాత రోజున గురువారం నాడు బాబాగారు గుడికి వెళ్ళి తన మనసులో ఉన్న బాధ అంతా కూడా ఒక తల్లి తండ్రులకి ఎలా చెప్పుకుంటారో బాధ అంతా కూడా అలాగా గురువారం రోజు బాబాగారి గుడికి వెళ్ళి బాబాగారి దగ్గర పాదాల మీద పడి ఆ బాధ అంతా కూడా బాబాకి చెప్పుకుంటూ ఉంది. ఈలోపు బాబాగారు చెయ్యి దగ్గర నుంచి ఒక పువ్వు వచ్చి అమ్మాయి మీద పడింది. వెంటనే అమ్మాయి ఆ పువ్వు తీసుకొని ఇంటికి వెళ్ళింది. ఆ రోజు పడుకునేటప్పుడు తెల్లవారుజామున బాబా కలలో కనిపించి ఈ విధంగా చెప్పారు. తల్లి, నువ్వు ఏమాత్రం కూడా బాధపడకమ్మా, నీ బాధ చూస్తూనే ఉన్నాను. కానీ నీ బాధలకి కొన్ని కారణాలు ఉన్నాయి. దానికి ఫలితం అనుభవించాల్సిన టైంలో నువ్వు అనుభవించేశావు. నువ్వు ఇన్ని బాధలు పడుతున్నావు, ఇన్ని ఇబ్బందులు పడుతున్నావంటే దానికి కారణం మీ అమ్మ మీ నాన్న ఇంతకుముందు ఒక జీవితం కూలిపోవడానికి వాళ్ళు కారణమయ్యారు. అది ఆ పాపం అనేది నీ మీద తగులుతుంది తల్లి. దాని కారణంగా నువ్వు ఇన్ని ఇబ్బందులు పడ్డావు. నువ్వు అనుకుంటున్న వ్యక్తి నువ్వు ఇలా దూరం అయిపోతున్నాడని చెప్పి నువ్వు ఇలా బాధపడుతూ ఉన్నావు కదా. ఈ రోజుతోని నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. నీ పాపకర్మలన్నీ కూడా ఈ రోజుతోనే తొలగిపోతాయి. వచ్చే గురువారం నాడు నీ చేతులతో స్వయంగా వండి లేని వాళ్ళకి భోజనం పెట్టు. ఇదే నువ్వు నాకు ఇచ్చే భిక్ష అని అంటారు. అప్పుడు అక్కడి నుంచి ఆ బాబా కల్లోంచి వెళ్ళిపోయారు. పొద్దున్న లేవగానే రాత్ర బాబా కలలో కనిపించింది. అసలు బాబా ఏం చెప్పారని ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటుంది అమ్మాయి. ఇలా ఇలా జరిగిందని చెప్పి అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఈలోపు ఏమైందో తెలీదు, వాళ్ళ ఆయనైతే ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి ఈ విధంగా అన్నాడు. వెంటనే తన కాళ్ళ మీద పడిపోయాడు. నన్ను క్షమించు, నేను ఎంత పెద్ద పొరపాటు చేస్తున్నానో నాకు తెలిసి వచ్చింది. ఇంకా ఇటువంటి పొరపాటు నేను ఎప్పుడు కూడా చెయ్యను అని అంటాడు. వెంటనే ఆమె అంటుంది, లేదు, ఇంకొకసారి నేను నిన్ను మోసం అయి మోసం నువ్వు నన్ను నన్ను మోసం చెయ్యాలని చూసినా నేను మోసపోను. ఇంతకు ముందు మోసం చేశావు, సర్లే మారుతావు అని చెప్పి పెళ్లి చేసుకున్నా. అయినా సరే నువ్వు మళ్ళీ నన్ను మోసం చెయ్యాలని చూసావు. ఇప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ మోసం చెయ్యాలనే చూస్తున్నావా నన్ను అని అడుగుతుంది. అప్పుడు తన భర్త అన్నాడు, లేదు, ఈసారితోనే నా తప్పు ఏమిటో తెలుసుకున్నాను. కాబట్టి ఇటువంటి పొరపాటు నేను ఇంకెప్పుడు కూడా నేను చెయ్యను అని అంటాడు. నేను ఎలా నమ్మాలి అని అంటాడు. అంటే పోనీ ఏం చెయ్యమంటావో చెప్పు, నువ్వు ఏం చెప్తే నేను అదే చేస్తాను అని అంటాడు. అయితే నువ్వు ఈ ఒక్క పని అనేది ఉంది, అది చేసుకున్నావు. మనిద్దరం కూడా కలిసి చక్కగా పని చేసుకుంటూ మనం ఉన్నంతలోనే బతుకుదాము. ఎక్కువ ధనం కోసం ఆశపడద్దు అని అంటుంది. దానికి సరే నువ్వేం చెప్తే నేను అదే చేస్తాను అంటారు. ఈలోపు తన ఫ్రెండ్ వస్తుంది. వచ్చి నీకు ఎంత డబ్బు కావాలో చెప్పు, నేను ఇస్తాను కదా, నువ్వెందుకు ఇంతలాగా పేదవాడిలాగా కష్టపడ్డం అని అంటూ ఉంటుంది. వెంటనే ఈ అబ్బాయి అంటాడు, నాకు ఏ డబ్బు వద్దు, నాకు ఏమి వద్దు, నువ్వు వద్దు, నాకు నా భార్య ఉంది, నా భార్యతోనే నేను సంతోషంగా ఉంటాను. కూలీనాలు చేసుకునైనా సరే నా భార్యను నేను పోషించుకుంటాను అని అంటాడు.
సడన్గా ఇంత మార్పు ఎలా వచ్చింది ఏంటి అని అనుకుంటున్నారా? అతనికి ఏ విధంగా ఇంత మార్పు ఎలా వచ్చింది అంటే అతని కల్లో బాబాగారు కనిపించారండి. స్వయంగా ఆయన కలలో కనిపించి తను చేస్తున్నది ఎంత పెద్ద తప్పో, ఆ పొరపాటు ఆ తప్పు అనేది ఇంకా సాగుతూ ఉంటే ముందు ముందు తన జీవితం ఎలా ఉండబోతుందో బాబాగారు ముందుగానే కలలో హెచ్చరించారు. ఇదంతా చూసుకున్నాక బాబాగారు చెప్పిన మాటలన్నీ కూడా విన్న తర్వాత వెంటనే అతనికి మార్పు రావడం జరిగిందండి. చూశారు కదా ఫ్రెండ్స్, మన జీవితం ఇక్కడతోనే అయిపోయింది అనుకున్న వారి జీవితం కూడా బాబాగారు ఎంత మహిమ చేశారో. జీవితం ఇక్కడితో అయిపోయింది అనుకున్న జీవితం ఒక్క రాత్రిలో కూడా మారిపోవచ్చండి. ఇప్పుడు వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారండి. వాళ్ళకి ఉన్నంతలోనే వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఆమె ఇప్పుడు మా ఛానల్లో సంబంధించిన మా గ్రూపులో అయితే ఆవిడ ఉన్నారండి. ఆవిడ స్వయంగా చెప్పారు, చాలాసేపు చెప్పడం జరిగింది. ఆమె జీవితంలో జరిగిన ఆమె చెప్తూ ఉంటే నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే వాళ్ళ అమ్మగారిని, వాళ్ళ నాన్నగారిని, వాళ్ళ మామయ్య గారిని అందరినీ కూడా కోల్పోయిందండి. ఎన్నో ఇబ్బందులు పడింది ఆమె, ఎన్నో కష్టాలు పడిందండి. ఆమెకి ఇంకా ఎటువంటి జీవితం లేదు అని అనుకుంది. ఆమెకు అసలు తన అనుకున్న వాళ్ళు కూడా ఎవ్వరు కూడా లేరంటండి. ఆమె అంత కష్టాలు పడుతూ పడుతూ వచ్చింది. అలాంటి అలాంటి జీవితం సడన్గా బాబా గారు చేసిన మహిమ వల్ల ఇప్పుడు వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. బాబా తలుచుకుంటే ఒక్క నిమిషం చాలండి మన జీవితం అంతా కూడా మనం కోరుకున్న విధంగా జరగడానికి. కానీ అది జరగడం లేదు అంటే దాని వెనక ఏదో కారణం ఉండే ఉంటుందండి. మనం కోరుకున్నది జరిగితే మనం సంతోషంగా ఉంటాము అని మనం అనుకుంటాము. కానీ అందులో అది ఎంత నిజం, అది ఎంతవరకు కరెక్ట్ అన్నది, అది మనకి ఎంతవరకు మంచిది అన్నది కేవలం మనం నమ్మే ఆ బాబాకి మాత్రమే తెలుసండి. అందుకే అది ఒకవేళ దానివల్ల మనకి చెడు జరగవచ్చేమో, అందుకే అది జరగట్లేదేమో అలా కూడా ఆలోచించవచ్చు కదా ఫ్రెండ్స్. మనం అనుకున్న పని అవ్వట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటామే కానీ దానివల్ల మనకి ఏదైనా ఆపద ఉందని ఎవరు కూడా మనం కూడా ఎప్పుడూ ఆలోచించమండి. ఎప్పుడైనా మనం అనుకున్నది మనకి ఇది నచ్చింది అంటే అది జరగాలి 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 అని అనుకుంటాము. కానీ ఇదంతా కూడా తెలిసిన ఆ బాబా మాత్రం అలా జరగనిస్తాడండి. దానివల్ల మనకి ఏదైనా ఆపద వస్తుంది అంటే దాన్ని జరగకుండా ఖచ్చితంగా బాబా చూసుకుంటారు. ఎందుకంటే తన బిడ్డలు క్షేమంగా సంతోషంగా ఉండడమే తనకి కావాల్సింది కాబట్టి.
మనం కోరుకున్నవి కొన్ని కొన్ని జరగకుండా ఉంటాయండి. అవి జరగలేదని బాధ ఎక్కువగా మనలో ఉంటుంది. కానీ దాని వెనక ఉన్న అసలు నిజం మాత్రం మనకి తెలియదు. కేవలం అది బాబాకు మాత్రమే తెలుసు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.